కూడా తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులను, ఈ దేవీ నవరాత్రులనే సాధారణంగా అందరికీ అర్థమయ్యే విధంగా దసరా పండుగ అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి దేవీ నవరాత్రులతో పాటు దశమిని నవరాత్రుల్లో ఒకటి కలుపుకుంటే దశమి అవుతుంది. అందుకనే ఆ దశమిని దసరా పండగ అని పది రోజుల పాటు సాగేటువంటి పండగ కాబట్టి పది రోజుల పండగ అని కూడా సామాన్యమైన భాషలో పామరులు కూడా అనుకుంటారు. అందుకనే దశవిధ పాపహరం, పది విధాలైనటువంటి పాపాలను నశింపజేస్తుంది కాబట్టే ఈ దసరా అనేటువంటి పేరు సార్థకమవుతోంది. దశరాత్రులు, పది రాత్రుల్లోనూ సాగేటువంటి ఆ దశమి తిథితో కూడి పూర్తయ్యేటువంటి దినాన్ని కలుపుకొనే ఇక్కడ దసరా అనేటువంటి పేరుతో అంటారు. అటువంటి ఆ ఉత్సవంలో ఈ మొదటి దినం ఇదిగో మూడు పాదాలతో ప్రకాశిస్తూ సుప్రసిద్ధమైన పరాక్రమంతో ఉన్నటువంటి సేవకుడుగా భృంగిరిటి, భృంగి అనేటువంటి పేరుతో ఆ స్వామి యొక్క సేవా విశేషాలను మనకు అందిస్తున్నటువంటి ఆ వైభవాలను యథావిధిగా మనం గ్రహిస్తాం. అదిగో అద్భుతమైనటువంటి భక్తుల యొక్క ఆనందోత్సాహాలను మనం కనులారా దర్శిస్తాం. ఓం నమః శివాయ.
ఆశ్వీజ మాసంలో తొలి తొమ్మిది రోజులకు దేవీ నవరాత్రులు అని పేరు. వీటినే శరన్నవరాత్రులు అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే శరదృతువు ఈ ఆశ్వీజ మాసంతో ప్రారంభమవుతుంది. అటువంటి శరదృతువులో లేదా శరత్కాలంలో మొట్టమొదటగా ఉన్నటువంటి నవరాత్రులు కనుక వీటిని శరన్నవరాత్రులు అని పిలుస్తారు. ఈ శరన్నవరాత్రులు దేవీ పూజకు, ముఖ్యంగా జగన్మాత అయినటువంటి పార్వతీదేవి పూజకు అత్యంత ప్రీతికరమైనటువంటి రోజులు. అందుకే మొదటి రోజు కలశ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి వివిధ అలంకారాలలో పూజలు నిర్వహించి చివరి రోజైనటువంటి తొమ్మిదవ రోజు అమ్మవారిని పూజించి పదవ నాడు అంటే దశమి నాడు అమ్మవారికి ఆ కలశానికి ఉద్యాపన చేయడం అనేది సర్వసాధారణంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ దసరా శరన్నవరాత్రులలో మొదటి రోజైనటువంటి ఈనాడు ఉత్సవాన్ని నిర్వహించ నిర్వహిస్తూ ఉన్నారు శ్రీశైల దేవస్థానం వారు. భ్రమరాంబాదేవిని శైలపుత్రిగా అలంకరించి మొట్టమొదట ఆలయ ప్రాంగణంలో వివిధ రకాలైనటువంటి పూజలను నిర్వహించారు. అలాగే స్వామివారిని అమ్మవారిని భృంగి వాహనారూఢులను చేసి వారికి కూడా పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం గ్రామోత్సవాన్ని జరుపుకుంటూ తిరువీధులలో ఊరేగుతూ నంది మండపానికి చేరుకొని నంది మండపం నుంచి తిరిగి గంగాధర మండపం వరకు చేరుకొని బయలు వీరభద్ర స్వామి దగ్గరికి చేరుకున్నటువంటి దృశ్యాన్ని అంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ శ్రీశైలంలో ఏ ఉత్సవం జరిగినా మొట్టమొదట బయలు వీరభద్ర స్వామి దగ్గరికి ఆ ఉత్సవం వెళ్ళడము అనేది సాంప్రదాయంగా వస్తోంది. ఎందుకంటే బయలు వీరభద్ర స్వామి ఈ శ్రీశైల మహాక్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఈ ఈ స్వామికి బయలు వీరభద్ర స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, స్వామివారికి ఎటువంటి పైకప్పు లేదు, మండపంలో కొలువుదీరి ఉన్నారు. ఆ మండపానికి పైకప్పు లేకపోవడం వల్ల ఎండ, వానలు వంటివన్నీ కూడా లెక్క చేయకుండా నిరంతరాయంగా శ్రీ వీరభద్ర స్వామి శ్రీ శ్రీశైల క్షేత్రానికి కాపలా కాస్తూ భక్తులను రక్షిస్తూ ఉంటాడని చెప్తారు. చూడండి, అటువంటి వీరభద్ర స్వరూపంలో ఉన్నటువంటి ఆ వేషధారణ ధరించినటువంటి భక్తులంతా కూడా ఆ వీరభద్రుడు ఆ రోజు దక్ష యజ్ఞాన్ని నాశనం చేసేందుకు శివుడు తన జటాజూటం నుంచి ఆవిర్భవించిన రూపాన్ని గుర్తుకు తెస్తూ ఆవేశంతో ఖడ్గాలను కత్తులను ధరించి నృత్యం చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. స్వామివారులు అమ్మవారు వెనక ఊరేగుతూ ఉంటే వీరు ఆ సన్నివేశంతో వీరభద్ర రూపంలో ఉంటూ ఆ అమ్మవారికి స్వామివారికి సేవ చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్నంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆలయ అధికారులు ముందు ఉండి ఈ ఉత్సవాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీనివాసరావు గారు ఉత్సవాన్ని పర్యవేక్షిస్తూ ముందుకు సాగుతూ ఉండగా భక్తులందరూ కూడా కన్నుల పండుగగా స్వామివారిని అమ్మవారిని ఆ వేషధారులైనటువంటి వారిని అందరినీ కూడా చూస్తూ ఆనందిస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ బయలు వీరభద్రుడు అనే స్వామివారు ఈ క్షేత్రానికి కాపలాదారుడు. అంటే మనం ఈరోజు ఏ రకంగా అయితే మన కార్యాలయాలకు మన ఇండ్లకు అవసరమైతే కాపలాదారులను పెట్టుకుంటామో రక్షణ కోసం, అదే రకంగా ఇక్కడ ఈ శ్రీశైల క్షేత్రానికి కాపలాదారుడు ఎవరయ్యా అంటే శ్రీ వీరభద్ర స్వామి. ఆయన ఎటువంటి పైకప్పు లేనటువంటి మండపంలో కొలువుదీరి కాపలా కాస్తూ ఉండడం వల్ల ఆయనకు బయలు వీరభద్రుడు, కావలి వీరభద్ర స్వామి అనే పేరు ఉంది. అటువంటి వీరభద్ర స్వామి దగ్గరికి వెళ్ళి నీరాజనాలను అందుకొని తిరిగి స్వామివారు ఆలయానికి చేరుకోవడం అనేటటువంటిది ఇక్కడి సాంప్రదాయం. అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని దర్శించేటటువంటి భక్తులంతా కూడా బయలు వీరభద్ర స్వామి వారిని దర్శించుకుంటారు, పూజిస్తారు, నమస్కరిస్తారు. ఈ రకంగా చేయడం వల్ల ఆ స్వామిని అంటే బయలు వీరభద్ర స్వామిని దర్శించినంత మాత్రాన్నే ఎంతటి క్లిష్టమైన సమస్యలైనా తొలగిపోతాయని, వివిధ రకాలైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు కూడా నశించి ఆయురారోగ్యాలు చేకూరుతాయని చెప్పబడుతోంది. అటువంటి బయలు వీరభద్ర స్వామి వారి వద్దకు వెళ్ళి ఉత్సవమూర్తులు తిరిగి ఆలయానికి చేరుకునేందుకు సిద్ధమవుతున్నటువంటి సందర్భం ఇక్కడ మనం దర్శించుకుంటూ ఉన్నాం. చూడండి, వివిధ పుష్పమాలలతో అలంకరించబడినటువంటి స్వామివారు అమ్మవారు దేదీప్యమానంగా దర్శనమిస్తూ ఉన్నారు. ఒకవైపు భృంగి వాహనాన్ని అధిరోగించినటువంటి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారు, మరోవైపు ఆ జగన్మాత shailaputri రూపంలో కొలువుదీరి ఊరేగుతూ ఉన్నటువంటి సందర్భం అంతా కూడా ఇక్కడ ఆవిష్కృతమవుతోంది. ఆ దేవతామూర్తులు మనందరిపైన కూడా తమ ఆశీస్సులను ప్రసరింపజేస్తున్నారు. ఇక్కడ అయ్యవారు అమ్మవారు వేరు కాదండి, ఇద్దరూ ఒక్కటే. మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ సమిష్టి మహాశక్తి మొట్టమొదట మూడుగా విడిపడింది. అవి ఏమిటంటే ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులుగా రూపుదాల్చింది. వాటినే త్రిశక్తులు అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ అనంత బ్రహ్మాండాల్లోని ప్రతి అణువులోనూ నిరంతరం ప్రవహిస్తూ ఉండేది ఈ మూడు శక్తులే. ముందుగా ఒక పనిని చేయాలనే కోరిక కలగాలి. ఆ కోరిక కలగడమే ఇచ్ఛ.